మీరేమో pawan kalyan దేవుడు అంటే మీ ఫేవరెట్ హీరో pawan kalyan అంటున్నారు. మీ పిల్లల్ని ఇందాక అడిగాను, అడిగితే ఫేవరెట్ హీరో ఎవరు అంటే allu arjun అంటున్నారు.
మా అబ్బాయి గాడికి, చిన్నుగాడికి, మా వాడికి allu arjun అంటే ఎందుకు ఇష్టం ఉండకూడదు సార్.
అంటే అంటే మా ఇంట్లో ఎవరన్నా pawan kalyan అన్నారు కదా, అందుకని అంటున్నాను.
వాడు అనుకున్నా, వాడు ఇయ్యాల విన్నా నేను వాడు. తప్పే ఉంది సార్. బన్నీ మా హీరోనే, చరణ్ మారిన ntr మా హీరోనే, అందరూ మా హీరోలే కదా సార్.
తప్పు తప్పు తప్పనట్లేదు సార్, తప్పనట్లేదు. ఓకే
మా నాన్నకి ntr అంటే ఇష్టం.
ఓకే.
మా నాన్న ntr అంటే బా ఏం హీరోరా అంటాడు మా నాన్న. దానికి నేనేం చెప్తా, నాకు ntr ఆయన కూడా నాకు 2 సినిమాలు చేశాడు, ఆయన అంటే నాకు ఇష్టం.
అమ్మ నాన్న దగ్గరికి వస్తుంటారా pawan kalyan గారు? వచ్చి మాట్లాడారా?
వచ్చాడు సార్, అందరు వచ్చి, అందరు హీరోలు మా ఇంటికి వచ్చారు.
ఓకే ఓకే ఓకే. ntr గారి ఫ్యామిలీని టచ్ చేశారు NTRతో, చిరంజీవి గారి ఫ్యామిలీని pawan kalyan చరణ్తో టచ్ చేశారు. మరి ఏఎన్ఆర్ ఫ్యామిలీని ఎప్పుడు టచ్ చేస్తున్నారు?
చేస్తా సార్. అఖిల్తో రెండో సినిమా చేద్దాం అనుకున్నా, ఎందుకో మెటీరియల్ కావాలి, అది చేస్తే ఇక్కడ ఇండస్ట్రీలో చేయకూడదంటూ ఏమీ లేదు సార్. ఏమేం చేస్తాం, మా లాంగ్ జర్నీ ఇంకో 40-50 ఏళ్ళు మేము ఇక్కడే ఉండాల్సిన వాళ్ళమే. నేను ఇంకో 20 ఏళ్ళ పాటు నేను సినిమాలు తీస్తాను, తర్వాత నా కొడుకు వచ్చి సినిమాలు తీస్తాడు. మేము స్టూడియో కడతాను, నేను బ్రహ్మాండమైన స్టూడియో కడతాను హైదరాబాద్లో, అందుబాటులో చిన్న నిర్మాతలకి అందరికి అందుబాటులో మంచి స్టూడియో కడతాను నేను శంషాబాద్ దగ్గర.
Very good, very good. Okay, anyway sir, మంచి ఏమంటారు, చాలా రోజుల తర్వాత మంచి ఇంటర్వ్యూ ఇచ్చారు. చాలామంది ఎవరికి ఇవ్వని ఇంటర్వ్యూ నాకు ఇచ్చారు.
అట్లనే ఉంది సార్.
నాకు చాలా thanks.
కానీ మీ ఫాలోఅప్ చాలా ఆశ్చర్యం సార్. నేను మిమ్మల్ని చూడలేదు, మీరు నన్ను ఇన్నిసార్లు ఇంటర్వ్యూ అడిగినప్పుడు అంటే మీ క్వాలిటీస్ కొన్ని నాలో ఉంటాయి.
ఎట్లా?
నేను ఒక పని అంటే దాన్ని వెంట పడతా సార్, దాని అంతా చూస్తా, దాన్ని అయ్యేదాకా.
ఓకే
అది ఏ పనైనా అయిపోవాలంతే నాకు. నా జీవితంలో ఓటమి అనేది ఉండకూడదు, ఓడిపోను. bandla ganesh అనేవాడు ఓడిపోడు ఎప్పుడు, ఇంపాసిబుల్.
ఓకే
ఒకరోజు లేటుగా వెళ్ళవచ్చు, గెలుస్తా,
యా
గెలిచి తీరతా అంతే. అది మీరు 20 మంది ఇంటర్వ్యూ అడిగారు నన్ను, మీ దగ్గర నుంచి కూడా నలుగురు ఐదుగురు అడిగారు. కానీ మీరు నన్ను మీ ఫాలో మీకే ఇంటర్వ్యూ చేయాలని ఫిక్స్ అయ్యాను నేను. నాకు నచ్చింది మీ క్వాలిటీ. నన్ను నా క్వాలిటీస్ ఎదుటాడులో ఉంటే నాకు ఇష్టం సార్. మన పని మనకన్నీ దగ్గరికి రావు సార్, పని దగ్గరికి మనం వెళ్ళాలని ఫీల్ అవుతాను నేను.
అవును. Yes yes.
నేను అట్లా వెళ్తా. మీరు అన్నారు ఇందాక ఢిల్లీ వెళ్తుంటావంట అది అని. ఒకసారి ఇప్పుడు మీరు నాలాంటి ఆమె ఢిల్లీ వస్తే ప్రపంచ విధేరా అని తెలుస్తుంది. నన్ను భారత ప్రధాని దగ్గర నుంచి,
ఓకే.
రాహుల్ గాంధీ దగ్గర నుంచి ప్రతి ఒక్కరు నన్ను పేరు పెట్టి పిలుస్తారు,
ఓ
నన్ను పేరు పెట్టి పిలుస్తారు సార్.
నేను ఎవరిని అడ్రస్ లేని కేర్ ఆఫ్ నాది అడ్రస్ లేదు. నా ఇల్లు నేను కట్టుకున్నాను, నా ఇమేజ్ నేను తెచ్చుకున్నాను.
అవును.
మా నాయన ఎవరికి తెలియదు, మా ఫ్యామిలీ ఎవరికి తెలియదు. రేపు నా పిల్లలకి తెలుసు, నా పిల్లలకి చెప్తే bandla ganesh కొడుకులాళ్ళు, నేను నాగేశ్వరరావు కొడుకుని. నేను బిల్డ్ చేసుకున్న ఈ ఎంపైర్ని 100 ఏళ్ళు ఉండాలని ఆశతో ఎంపైర్ కట్టుకున్నాను ఆలోచించాను. అది ఇప్పుడు రామానాయుడు గారి ఫోటో ఎందుకని అడిగారు. రామానాయుడు వాళ్ళ నాన్న ఎవరో తెలుసు సార్,
అవును.
లెజెండరీ పర్సన్ ఆయన. నా ఇంట్లో ఆయన ఫోటో పెట్టుకోవడానికి నాకు అర్హత, నా గౌరవం అది.
అవును. అందరిలే మొత్తానికి మంచి పాజిటివ్ యాటిట్యూడ్తో ఉన్నారు, మంచి కాన్ఫిడెన్స్తో ఉన్నారు. బయట జనాలు అనుకున్నట్టుగా గణేష్ గారు ఏం పడిపోలేదు, ఏమి <laughs> అది క్లియర్ కట్గా తెలిసిపోతుంది. <laughs> మీరు మళ్ళీ మళ్ళీ అదే కాన్ఫిడెన్స్తో మళ్ళీ మంచి సినిమాలతో రావాలని, మంచి చిన్న సినిమాలను ఎంకరేజ్ చేయాలని.
చెప్పాక మీకు మీ ద్వారా కూడా చెప్తున్నా, మంచి కథలు ఉన్న డైరెక్టర్లు, కొత్త వాళ్ళు, మంచి బడ్జెట్తో వచ్చి కొత్త సినిమా మంచి మంచి తీసుకొస్తే సంవత్సరానికి ముగ్గురుగా నలుగురుగా ఎంతమంది డైరెక్టర్లను పరిచయం చేస్తా.
ఓకే. ఎస్.
నా సంస్థలో ఒక 10 మంది కొత్త డైరెక్టర్లు ఉండాలి.
యా.
bandla ganesh పరిచయం చేశాడని ఒక్కసారి దిల్ రాజును చూస్తే నాకు అదే ఈర్ష్య, నాకు బా రాజన్న భలే కొత్త కొత్త వాళ్ళని పరిచయం చేశాడని.
అదే.
చాలా గ్రేట్ ఆ విషయం.
అవును.
ఇప్పుడు ఒక సుకుమార్ కానీ, ఒక బోయపాటి సీన్ కానీ,
వంశీ పైడిపల్లి.
వంశీ పైడిపల్లి కానీ, మన శ్రీకాంత్ అడ్డాల కానీ, ఇట్లాంటి వాళ్ళందరినీ పరిచయం చేశాడు దిల్ రాజు. ఆ తృప్తి ఉంటుందిగా, అది నేను చేయలే, నేను చేస్తా ఇప్పుడు.
అవును. ఎస్.
అట్లా ఒక 10 మంది నా ప్రోడక్ట్లు ఉండాలి.
ఎస్. మంచి ఉద్దేశం సార్, మీ ఉద్దేశం సక్సెస్ కావాలని మనస్ఫూర్తిగా
సక్సెస్ అవుతుంది సార్, కాదు నాకు మైండ్లోకి రావాలి, కానీ సక్సెస్ కాకపోవడం ఎక్కడ ఉంది.
idream మనస్ఫూర్తిగా కోరుతుంది. Thank you so much.
Thanks అండి, bye sir.